ఎమ్మెల్సీ కవితకు బెయిల్. ఈడీ సీబీఐ కేసుల్లో మంజూరు చేసిన సుప్రీం. మార్చి పదిహేనున అరెస్ట్. నూట యాభై మూడు రోజులు జైల్లోనే. గంటన్నర పాటు ఆర్గ్యుమెంట్స్. సెక్షన్ నలభై ఐదు కింద బెయిల్ ఇవ్వాలన్న కవిత తరపు న్యాయవాది. కవిత నిరక్షరాస్యులు కాదు, ఏది మంచో ఏది చెడో తెలియదా అన్న ధర్మాసనం. నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని వ్యాఖ్య. ఇరుపక్షాల వాదనలు విని హైకోర్టు తీర్పును క్వాష్ చేస్తూ బెయిల్. ఈ సాయంత్రం జైలు నుంచి విడుదల. షరతులు ఇవే. పది లక్షల రూపాయల పూచీకత్తు, సాక్ష్యాలను ప్రభావితం చేయకూడదు, పాస్పోర్ట్ను సబ్మిట్ చేయాలి. ఎమ్మెల్సీ కవితకు బెయిల్. ఈడీ సీబీఐ కేసుల్లో మంజూరు చేసిన సుప్రీం. మార్చి పదిహేనున ఎమ్మెల్సీ కవితను హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఆమె నివాసం నుంచి ఈడీ అరెస్టు చేసి తీసుకెళ్లిన సంగతి తెలిసిందే. అయితే లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఆమెకు ఈడీ సీబీఐ కేసుల్లో బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించింది. ఆమె ఇవాళ సాయంత్రం తీహార్ జైలు నుంచి విడుదల కానున్నారు. అప్పుడు ఆమె నుంచి ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కస్టడీలోకి తీసుకుని విచారించిన ఈడీ అనంతరం జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. తీహార్ జైలుకు పంపింది. ఇదే క్రమంలో ఆమెను సీబీఐ అరెస్టు చేసింది. మూడు రోజుల పాటు కస్టడీలోకి తీసుకుని విచారించింది. దాదాపు నూట యాభై మూడు రోజులు కవిత జైల్లోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పనలో అక్రమాలు చోటు చేసుకున్నాయని పేర్కొంటూ రెండు వేల ఇరవై రెండులో సీబీఐ కేసు నమోదు చేసింది. ఈ కేసులో హైదరాబాద్కు చెందిన లిక్కర్ వ్యాపారి అరుణ్ రామచంద్ర పిళ్ళై వాంగ్మూలాన్ని సేకరించిన అనంతరం కవితకు నోటీసులు జారీ చేసింది. మరోవైపు ఢిల్లీ మద్యం టెండర్ల వ్యవహారంలో సౌత్ లాబీ తరపున కోట్ల రూపాయలు చేతులు మారాయనే కోణంలో ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. అరుణ్ రామచంద్ర పిళ్ళై రిమాండ్ నివేదికలో అతడిని కవిత బినామీగా పేర్కొంది. ఈ సౌత్ గ్రూప్ ద్వారా వందల కోట్ల రూపాయలు ముడుపులుగా ఆప్కు హవాలా మార్గంలో అందాయని అభియోగం మోపింది. గతేడాది మార్చిలో కవితకు నోటీస్ జారీ చేసి విచారించింది. ఆ తర్వాత మరోమారు కూడా సమన్లు జారీ చేసింది. అవి మహిళలకు ఉన్న హక్కులను ఉల్లంఘించేలా ఉన్నందున వాటిని కొట్టేయాలని ఆమె గత ఏడాది మార్చి పదిహేనున సుప్రీంకోర్టును ఆశ్రయించి అప్పట్లో ఉపశమనం పొందారు. సరిగ్గా ఈ ఏడాది అదే రోజు మార్చి పదిహేనున ఆమెను ఈడీ అరెస్టు చేసింది.